లక్ష్మి గారు నమస్తే అండి. ఆహ్, భార్యాభర్తల మధ్య ఆహ్, తరచూ తగాదాలు ఎందుకొస్తాయంటారు తెలుసా మీకు?
చెప్పండి మీరు.
ఎందుకొస్తాయో తెలుసా? మెయిన్ ఏంటంటే నువ్వెక్కువంటే నువ్వు తక్కువ. నువ్వు తక్కువంటే నువ్వెక్కువ. ఇట్లా ఎక్కువ తక్కువలు ఎప్పుడైనా గాని, అంటే మీ ఫ్యామిలీ వోళ్ళు తక్కువ, మా ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ అని భర్త అంటం. భార్య ఏమో ఆ! మా ఫ్యామిలీ వోళ్ళు ఎక్కువ, మీ ఫ్యామిలీ వాళ్ళు తక్కువ. ఇట్లా ఎక్కువ తక్కువ అనే దగ్గర బాగా ఇది చేస్తారండి. అందువల్ల ఎక్కువగా వస్తా ఉంటాయి. కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం ఏంటో చెప్పనా? మీకు తెలుసా? మీకు తెలుసు. కానీ నా చేత చెప్పియాలని మీ యొక్క మనసు ఉవ్విళ్ళూరుతుందని నాకు తెలుసు. ఈ సమస్యకి పరిష్కారం ఒకటేనండి. ఇక్కడ ఎవరు తక్కువేం కాదు. అట్లని చెప్పేసి ఎవరు ఎక్కువేం కాదు. ఇద్దరు కూడా సమానమే. ఇట్లా అనుకుంటే భార్యాభర్తల మధ్య సంసారం అలా ఎళ్ళిపోతుందండి. ఎలా తెలుసా? సముద్రం మీద అలలా, నదిలో పారే గలగలలా అలా ఎళ్ళిపోతుందంతే. చక్కని సంసారానికి చక్కని ఆయుధం ఈ సమాంతరం. ఓకేనా? Thank you అండి లక్ష్మి గారు. See you tomorrow.